మాటలు నేర్చిన కుక్కను వేటకు తీసుకెళ్లే ఉస్కో అంటే ఎదురు మళ్ళా ఉస్కో అందట. అలా అయింది తెలుగుదేశం పరిస్థితి. పార్టీ పెట్టి పుష్కరం దాటి అసెంబ్లీ గేటు కూడా దాటలేకపోయిన పవన్ కళ్యాణ్ తెలుగుదేశం బీజేపీతో పొత్తు పుణ్యాన ఈసారి అసెంబ్లీ లోపల అడుగుపెట్టారు. పవన్ ప్రాధాన్యాన్ని గుర్తించిన చంద్రబాబు సైతం ఆయనకు డిప్యూటీ సీఎం హోదా ఇచ్చారు. ఇక జనసేనలో మొదటి నుంచి ఉన్న నాగబాబు సైతం గతంలో ఎంపీగా పోటీ చేసి మట్టి కరిచారు. డైరెక్ట్ ఎన్నికల్లో పోటీ చేయటం అచ్చిరాదనుకున్నారో ఏమో, అడ్డదారిలో శాసనమండలికి అడుగుపెట్టారు. ఇక చట్టసభలో ప్రజల తరపున మాట్లాడవలసిన నాగబాబు తొలిసారిగా మైక్ అందుకొని ఇక ఒంటి మీద స్పృహ లేకుండా నోటికొచ్చింది వాగేశారు. తెలుగుదేశానికి లైఫ్ ఇచ్చింది తామేనని పవన్ అంటే అసలు పవన్ ను గెలిపించింది ప్రజలు, జన సైనికులే తప్ప ఇంకెవరు కాదని గట్టిగా చెప్పారు. వాస్తవానికి ఎన్నికలకు ముందు పిఠాపురం సీటును పవన్ కోసం త్యాగం చేసిన వర్మను నాగబాబు పవన్ ఇద్దరు భుజానికి ఎత్తుకొని మోశారు. నా గెలుపు బాధ్యత మీదే, మీ భుజాల మీదనే ఉందని మునగ చెట్టు ఎక్కించారు. ఇక గెలిచాక వర్మ త్యాగం గాలిలో కలిసిపోయింది. అసెంబ్లీ గేటు వరకు బోడా వర్మ, గేటు దాటాక బోడి వర్మ అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అంతేకాకుండా కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న నలభై ఏళ్ల తెలుగుదేశాన్ని తామే నిలబెట్టినట్లు ఈ బ్రదర్స్ చెప్పుకొచ్చారు. అటవీ పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్న పవన్ ఈ తొమ్మిది నెలల్లో చేసిన ఒక్క మంచి పని కూడా చెప్పలేదు. ఎంతసేపు తన స్కోతర్ష సొంత వెలివేషన్ తప్పితే ప్రజలకు పనికొచ్చేది, సమాజానికి ఉపయోగపడే మాట ఒక్కటే లేదు. ఇప్పటికీ తెలుగుదేశం అనుకూల సోషల్ మీడియా ఖాతాల్లో ఈ బ్రదర్స్ కొంచెం ట్రోలింగ్ మొదలైంది. చెప్పులోని రాయి చెవిలోని జోరిగా, కంటిలోని నలుసు కాలిముళ్ళు, ఇంటిలోని పోరు ఇంతింత గాదయ విశ్వదాభిరామ వినురవేమన్నట్లుగా తయారైంది టీడీపీ పరిస్థితి. తమ గెలుపులో కీలక పాత్ర పోషించిన పవన్ ని ఇప్పుడు చెప్పుల మాదిరిగా బయటకు వదలలేక వాళ్ళ అన్నదమ్ముల కామెంట్లు చెవిలో జోరిగా మాదిరిగా ఇబ్బంది పెడుతున్నా భరించలేక సతమతమవుతున్నారు.